వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పదిహేడవ తారీఖు భారతదేశంలో విలీనమైన సందర్భంగా ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండలం భూపోరాట కేంద్రమైనటువంటి రావి నారాయణ రెడ్డి కాలనీ పేస్త్రీలో మనం బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అమరవీరులను స్మరించుకుంటూ నిజంగా అమరులు చేసిన త్యాగాలను ఈ ప్రజలకు తెలియాలన్న ఆలోచనతోటి ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదకొండు నుంచి సెప్టెంబర్ పదకొండున పిలుపునిస్తాం. పదిహేడవ తారీఖున ఈ భారతదేశంలో తెలంగాణ హైదరాబాద్ సంస్థానం విలీనమైన రోజు కాబట్టి ఇవాళ విలీన దినోత్సవం అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం. కొంతమంది చెప్తా ఉన్నారు ఇది విముక్తి అని. నిజంగా కూడా విముక్తి అనే వాళ్ళు ఈ తెలంగాణలో పోరాటం చేసే చరిత్ర లేదు. ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న పాపాన పోలేదు వాళ్ళు. ఇవాళ BJP మతోన్మాదులు చెప్తా ఉన్నారు విముక్తి హిందూ హిందువులు ముస్లిం రాజు నుంచి తెలంగాణ విముక్తి అయిందని చెప్పేసి ఒక కొత్త నాటకం ఆడుతా ఉన్నారు. మేము ఒకటే సవాల్ చేస్తూ ఉన్నాం, నిజంగా కూడా మీరు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మీరు ఏమైనా పాలు మీరు పోరాటం చేసినారా, లేకపోతే ఈ దేశ స్వతంత్ర పోరాటంలో మీరు పోరాటం చేసినారా? ఎక్కడ మీ ఎక్కడ కూడా మీరు పోరాటాలు చేసిన చరిత్ర కాదు. ఈరోజు మతోన్మాదుల మధ్యన మతోన్మాదం పేరుతోటి దేవుళ్ళ పేరుతోటి రాజకీయం చేస్తూ ఇవాళ అన్నదమ్ముల్లాగా కలిసి బతుకుతున్నటువంటి ఈ సమాజాన్ని ముక్కలు చేసి మరోసారి ఓట్లలో గెలవాలనే ఆలోచనతో ఇవాళ మతోన్మాద BJP ప్రయత్నం చేస్తూ ఉంది. మీ ప్రయత్నాన్ని ఎక్కడ కూడా సాగనీయం. కమ్యూనిస్టులుగా ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం. నిజంగా చారాన్ని చెప్పినట్టుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆ రోజు మట్టి మనుషులతోటి పోరాటం చేయించిన చరిత్ర ఇది కమ్యూనిస్టులది. నిజంగా కూడా ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం జరిగింది తెలంగాణలో. నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ యువ కిషోరాలు కమ్యూనిస్టులు బలిదానాలు ఇస్తే తెలంగాణ వచ్చింది. అదే కాకుండా పది లక్ష పది లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీది. అదే కాకుండా ఇలా చెప్తా ఉన్నారు హిందూ ముస్లింల గొడవని. విసునూరు రామచంద్రారెడ్డి హిందువా ముస్లిం అని అడుగుతా ఉన్నాం. అరవై వేల ఎకరాల భూమిని దగ్గర పెట్టుకొని చిట్టా లైలమ్మ లాంటి వాళ్ళ మీద దాడులు చేయించి దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని పొట్టన పెట్టుకున్నటువంటి నీచాది నీచమైన విసునూరు రామచంద్రారెడ్డి గురించి ఎందుకు మాట్లాడతారు BJP BJP వాళ్ళని అడుగుతా ఉన్నాం. అదే కాదు నిజంగా షేక్ బందగి, సోయబుల్లా ఖాన్, మగ్దు మొహిద్దీన్ వీళ్ళంతా కూడా ఈ తెలంగాణ సమాజం కోసం పేద ప్రజల పక్షాన పోరాటం చేసి ఈ పేద ప్రజల పక్షాన అమరులైనటువంటి వాళ్ళు వాళ్ళు ముస్లింలు కాదా? ఇక్కడ కూడా ముస్లిం హిందూ గొడవ కాదు, అది ఒక రాజుకు ప్రజలకు జరిగినటువంటి పోరాటం. అంటే చిత్రీకరి BJP వాళ్ళు చిత్రీకరించే తప్పని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా అలా స్ఫూర్తితోటి నిజంగా కూడా హైదరాబాద్లో దాదాపు వంద కాలనీలు నిర్మించే చరిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీది. అందులో భాగంగా ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మట్ట మండలంలో ఇది నాలుగో కాలనీ. మనం Ravi Narayana Reddy colony phase one, phase two, అదేవిధంగా కొయ్యర్లో సురవరం కాలనీ నిర్మించినాం. ఇవాళ రావి నారాయణ రెడ్డి కాలనీ ఫేజ్ త్రీని నిర్మిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంతా కూడా ఒకటే మాట, ఒకటే బాట, అది కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండాతోటి పనిచేస్తారు. ఖచ్చితంగా ఈ పేద ప్రజలకు ఇంటి జాగాలు ఇప్పించేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ కూడా ఉద్యాన ఉద్యమాన్ని ఆపదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా పేద ప్రజలకు ఇప్పుడే చెప్పినట్టుగా రవీంద్రాచార్య చెప్పినట్టుగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో నిజంగా పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని, భూములు లేవని చెప్తా ఉన్నారు కాబట్టి ఇది భూములు భూదాన భూమి, ఇది పేదలకు చెందాల్సిన భూమి. మేము ఇక్కడ గుడిసెలు వేసుకున్నాం కాబట్టి మీరందరూ కూడా పేద ప్రజలకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వాల్సిందే. ఈ పేద ప్రజలను నిజంగా కూడా కోరిక నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అదే కాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల పేరు మీద ఈ హైదరాబాద్లో ఎక్కడన్నా వంద ఎకరాలలో స్మృతివనం నిర్మించాలి. నిజంగా కూడా ఆ రోజు వందలాది మంది ఇవాళ చెప్తారు మన మేధావులంతా కూడా రెండు వేల మంది అమరులైనటువంటి వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయని. ఇలా గ్రామాలలో పోవాలి ఖచ్చితంగా. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎక్కడ ఎంతమంది వచ్చారనేది చరిత్ర తెలుసుకోవాలి. నిజంగా కూడా ఈ నల్లగొండ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో నిజంగా కూడా ఏ ఊరు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా మనకు స్వాగతం పలుకుతూ ఉంటాయి కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల స్తూపాలు. అదే కాదు మన పక్కన ఉన్నటువంటి రాచకొండలో నిజంగా కూడా ఏ చెట్టునైనా, ఏ గుట్టనైనా, ఏ పుట్టనైనా అలా రక్తం మార్కలు కానొస్తూ ఉంటాయి అక్కడ. అందుకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపినటువంటి పార్టీ వంద సంవత్సరాలు భారతదేశంలో అధికారం లేకున్నా మనగలుగుతుందంటే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన పార్టీ అది ఎర్ర జెండా సిపిఐ పార్టీ తప్ప వేరే పార్టీలు కావు. ఖచ్చితంగా పేదల పక్షాన పోరాటం చేస్తాం. ఇవాళ కూడా చెప్తా ఉన్నాం, ఆ రోజు ఏదైతే పది లక్షల ఎకరాలు పంచినాం, ఆ తర్వాత ఏదైతే కుచ్చు టోపీలు పోయి కద్దరు టోపీలతో వచ్చి మళ్ళీ భూములు ఆక్రమించుకున్నారు. ఈ రోజు ధరణి పేరు మీద నిజంగా కేసీఆర్ వచ్చినాక ధరణి పేరు మీద మళ్ళీ కొంతమంది భూములు ఇలా గుంజుకొని దొరల దగ్గర పోయిన ఆ భూములన్నీ కూడా ఖచ్చితంగా ఆ భూముల మీద పోరాటం చేస్తాం. పేద ప్రజలకు ఖచ్చితంగా దున్నేవానికి భూమి దక్కాలని ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండా ఉందో ఆ ఎజెండా అమలయ్యేంత వరకు కూడా పేద పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఇక్కడ ఇండ్లు లేనటువంటి ప్రజలకు అందరికీ కూడా ఇల్లు కట్టియాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మన ప్రభుత్వం చెప్పుకుంటా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. నువ్వు చెప్పినావు, అసెంబ్లీలో చెప్పినావు, రెండు సార్లు నిన్ను కలిసినప్పుడు కూడా చెప్పినావు, నువ్వు సానుకూలంగా స్పందించినావు కాబట్టి ఖచ్చితంగా ఈ పేద ప్రజలందరూ కూడా నిజంగా కూడా ఇండ్ల కిరాయిలు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నవాళ్ళు ఇవాళ నువ్వు సోషల్ ఎకనామిక్ సర్వే చేస్తా అంటావు, చెయ్యి, మేము దానికి ఒకరి అంగీకరిస్తాం, welcome, స్వాగతం పలుకుతా ఉన్నాం. నిజమైన పేదవాళ్ళకు నువ్వు ఇల్లు కట్టియాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వీళ్ళ సాక్ష్యంగా చెప్తా ఉన్నాం. ఇందులో నుంచి ఒక్క గుడిసెను కూడా వని కూడా పోనీయం, సెంటు జాగ కూడా వనికి కూడా భూస్వామ్యంలో దక్కదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏదేమైనా మేము బతుకున్నంత వరకు నిజంగా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని పోరాటం చేస్తున్న నాయకులు ఉన్నంత వరకు ఈ పేద ప్రజలు ఇక్కడ గుడిసెలు వేసుకున్న ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి తీరుతామని చెప్పి ఈ ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం వీళ్ళ సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం.